ఓ తాతగారు తన తండ్రి సంతోషం కోసం చేసిన మహోన్నతమైన త్యాగం, కడుపు తీపితో సొంత తమ్ముడి కొడుకులను సైతం వధించేందుకు వెనుకాడని ఓ పెదనాన్న, చిన్నతనంలోనే కన్న తండ్రిని కోల్పోయి అమ్మ పెంపకంలో మహాయోధులుగా ఎదిగిన ఐదుగురు సోదరులు, సొంత రాజ్యంలో కులవధూను వివస్త్రను గావించిన నపుంసకులను సంహరించి ధర్మస్థాపనకై ససైన్యంతో ముందుకు సాగిన అలనాటి మన పూర్వీకుల కురుక్షేత్రమునకు మీకు స్వాగతం. భగవద్గీత మానవ జీవితాన్ని ఉద్ధరించే మహోన్నతమైన గ్రంథం. ఇది కేవలం యుద్ధరంగంలో జరిగిన సంభాషణ కాదు, ప్రతి మనిషి హృదయంలో జరిగే సంఘర్షణలకు ఓ సమాధానం. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయమైన Arjuna Vishada యోగం గూర్చి తెలుసుకుందాం. ఇది గీతాబోధలకు పునాది వేసే అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కురుక్షేత్ర యుద్ధభూమిలో కౌరవులు మరియు పాండవులు యుద్ధానికి సిద్ధమయ్యారు. అంధుడైన రాజు ధృతరాష్ట్రుడు యుద్ధరంగంలో లేడు కాబట్టి అతను తన మంత్రి అయిన సంజయుని ద్వారా యుద్ధ వివరాలు తెలుసుకుంటున్నాడు. సంజయుడు వేదవ్యాస మహర్షి ప్రసాదించిన దివ్య దృష్టితో యుద్ధరంగంలో జరుగుతున్నదంతా ధృతరాష్ట్రునికి ఈ విధంగా వివరించుచున్నాడు. ధృతరాష్ట్రుని ఉవాచ: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, యుద్ధానికి సంసిద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరుకున్న నా కుమారులు మరియు పాండుపుత్రులు ఏమి చేయుచున్నారు అని ధృతరాష్ట్రుడు అడుగగా, సంజయుడు బదులిస్తూ, మహాత్మా, దుర్యోధనుడు పాండవుల యొక్క అమితమైన సైన్యాన్ని చూసి తన గురువైన ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఇట్లు పలికెను. ఓ గురువర్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడు ద్రుపద పుత్రుడు అయిన దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిలిపిన పాండవుల యొక్క ప్రచండ సైన్యాన్ని చూడండి. ఆ సైన్యంలో గొప్ప గొప్ప ధనుర్ధారులైన ఎందరో యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపదుడు, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురజిత్తు, కుంతీభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు కలరు. వీరందరూ మహారథులు, శౌర్యమున భీమార్జున సమానులు. ఓ బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు మన పక్షాన ఉన్న ప్రముఖులు, ప్రధాన యోధులు, సేనానాయకుల గూర్చి మీకు తెలియజేయుచున్నాను.
ముందుగా పూజ్యులైన మీరు భీష్మ పితామహుడు, కర్ణుడు, సంగ్రామ విజయుడు అగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు కలరు. అంతేకాకుండా నా కొరకు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి యుద్ధం చేసేందుకు మరెందరో వీరులు శూరులు మన సైన్యమునందు కలరు. వారందరూ యుద్ధ విశారదులు, అనేకానేక శస్త్రాలను ధరించి యుద్ధము చేయుటకు సిద్ధముగా ఉన్నారు. భీష్మ పితామహునిచే రక్షింపబడుతున్న మన అపరిమితమైన సైన్యం అజేయమైనది. కానీ భీముడిచే రక్షింపబడుతున్న ఈ కొద్దిపాటి పాండవ సైన్యమును జయించడం మిక్కిలి సులభం. కావున మీరందరూ మీ మీ స్థానాలలో నిలిచి అన్ని వైపుల నుండి భీష్ముణ్ణి రక్షించండి అని చెప్తున్న దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించే విధంగా కురుకుల వృద్ధుడైన భీష్మ పితామహుడు సింహనాదాన్ని చేస్తూ మహాప్రతాపంతో శంఖాన్ని పూరించారు. వెంటనే కౌరవ సైన్యం శంఖాలు, మృదంగాలు, భేరీలను మ్రోగించగా ఆ భయానక శబ్దానికి దిక్కులు పిక్కటిల్లాయి. వెనువెంటనే శ్వేతాశ్వములను పూంచిన మహారథముపై ఆసీనులయ్యున్న శ్రీకృష్ణార్జునులు కూడా తమ తమ దివ్య శంఖాలను పూరించారు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్ణ వృకోదరః. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తము అనే శంఖాలను పూరించెను. అమిత విక్రముడు అరివీర భయంకరుడు అయిన భీముడు పౌండ్రము అనే మహాశంఖాన్ని పూరించెను. కుంతీపుత్రుడు రాజైన యుధిష్ఠిరుడు అనంత విజయము అనే శంఖాన్ని, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకము అనే పేరుగల శంఖాలను పూరించిరి. అలాగే శ్రేష్ఠ ధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథులైన శిఖండిని, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, అజేయుడైన సాత్యకి, ద్రుపద మహారాజు, ఉపపాండవులు, మహాబాహువులు కలిగిన సుభద్రాపుత్రుడు అభిమన్యుడు తమ తమ శంఖములను అన్ని వైపుల నుండి పూరించిరి. ఆ క్షణం పాండవ యోధుల యొక్క శంఖధ్వనులు భూమ్యాకాశాలను దద్దరిల్లజేస్తూ కౌరవ వీరుల హృదయాలను కకావికలము చేసెను. ఓ కురురాజా, అనంతరం యుద్ధకాంక్షితులైన దుర్యోధనాదులను చూచి మహావీరుడైన వీర హనుమను తన ధ్వజంపై కలిగిన అర్జునుడు తన గాండీవాన్ని పైకెత్తి శ్రీకృష్ణునితో, ఓ అచ్యుత, ఇరు సేనల మధ్యన నా రథాన్ని నిల్పుము. ఈ రణరంగంలో నాతో పోరాడబోయే యోధులందరినీ నేను చూడాలనుకుంటున్నాను. దుర్బుద్ధి కలిగిన దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించాలనే ఉద్దేశ్యంతో నేడు ఈ యుద్ధంలో పాల్గొన్న రాజులందరినీ నేనొకసారి పరికించెదను అని అర్జునుడు పలికెను.
సంజయుని ఉవాచ. సంజయుడు ఈ విధముగా పలికెను. ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు శ్రీకృష్ణుడు రథాన్ని ఇరుసేనలకు మధ్యలో భీష్మద్రోణులకు ఎదురుగా నిలిపి, పార్థ, ఇక్కడకు విచ్చేసిన కౌరవ వీరులందరినీ ఒక్కసారి చూడమని శ్రీకృష్ణుడు చెప్పెను. అప్పుడు అర్జునుడు ఉభయ సేనలలోనూ యుద్ధానికి సంసిద్ధముగానున్న తన తాతలను, తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, బంధువులను, మిత్రులను చూచి మిక్కిలి కనికరంతో దుఃఖిస్తూ కృష్ణునితో ఇలా పలికెను. ఓ కృష్ణ, యుద్ధాభిలాషతో నా ముందు నిలిచిన నా సొంత వారిని చూచి నా హృదయం శిథిలమవుచున్నది, శరీరం వణుకుతోంది, నోరు ఎండిపోతోంది, నా చేతి నుండి గాండీవం జారిపోవుచున్నది, దేహం మండిపోతూ మనస్సు ఏదో భ్రాంతికి లోనై నేను కనీసం నిలబడలేకపోవుచున్నాను. ఓ కేశవ, నాకు అనేకమైన దుశ్శకునాలు కనబడుచున్నవి. యుద్ధములో నా ఆత్మీయులను చంపడం వలన నాకు కలిగే మేలేమిటో అర్థం కావడం లేదు. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, యుద్ధంలో విజయం పట్ల గాని రాజ్య సుఖములపై గాని నాకు ఏమాత్రము ఆసక్తి లేదు. గోవింద, ఈ రాజ్యభోగాలతో నిండిన జీవితం వలన ప్రయోజనమేమిటి? ఎవరి కోసమైతే ఈ రాజ్యాలను, భోగాలను, సుఖాలను పొందాలనుకుంటున్నానో అట్టి నా గురువులు, తాతలు, తండ్రులు, మేనమామలు, సోదరులు, బావమరుదులు, పుత్రులు, మనుమలు, బంధువులు ఇలా అందరూ ధన ప్రాణాలపై ఆశను వదులుకొని నేడు ఈ రణరంగంలో నిలిచియున్నారు. ఓ మధుసూదన, వాళ్ళు నన్ను చంపాలనుకుంటే చంపని, నేను మాత్రం ముల్లోకాలను ఏలే అవకాశము వచ్చినా సరే ఎవ్వరినీ చంపను. అలాంటిది ఈ రాజ్యం కోసం నా వాళ్లను చంపుకుంటానా? ఈ దుర్యోధనాదులను వధించి మనం ఎలాంటి సంతోషాన్ని పొందగలము జనార్దన? ఈ పాపాత్ములను సంహరించడం వలన మనకు పాపమే కలుగును. అందువలన మాధవ, మన బంధువులైన ఈ దుర్యోధనాదులను చంపడం మనకు మంచిది కాదు. సొంత జనులను వధించి మనమెలా సుఖపడగలం? రాజ్యముపై కాంక్షతో భ్రష్టులైన ఈ కౌరవులు వంశనాశనమును, మిత్రద్రోహము వలన సంభవించే మహాపాతుకాలను గురించి ఆలోచించలేకపోవుచున్నారు. కావున జనార్దన, వంశనాశనము వలన కలుగు కష్టాలను గురించి తెలిసిన మనము ఈ ఘోర పాపము నుండి ఎందుకు దూరంగా ఉండకూడదు? వంశనాశనము వలన పరంపరగా వస్తున్న కులధర్మములన్నీ నశించిపోవును. మొత్తం వంశమంతా అధర్మంతో నిండిపోతుంది. అధర్మం విచ్చలవిడిగా పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి బాధితులై వర్ణ సాంకర్యము ఉత్పన్నమగును. ఈ వర్ణ సాంకర్యము వల్ల కులమునకు, వంశఘాతకులకు నరకవాసం లభిస్తుంది.
శ్రాద్ధ కర్మలు అంతరించుట చేత వారి పితృదేవతలు అధోగతి పాలయ్యెదరు. వర్ణ సాంకర్యమునకు కారణమైన కులఘాతకుల వల్ల అనాదిగా వస్తున్న వంశధర్మములు, జాతి ధర్మములు నశించిపోవును. ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి ఎల్లకాలము నరకవాసమే లభిస్తుందని ప్రతీతి. అయ్యో, ఇది ఎంతటి దారుణం! బుద్ధిమంతులమైన మనమే రాజ్యకాంక్షతో స్వజనులను సంహరించేందుకు సిద్ధమవుతున్నామే. ఇది ఎంతటి ఘోర అపరాధము! అస్త్రశస్త్రాలను త్యజించిన నన్ను ఆయుధాలు ధరించిన ఆ ధార్తరాష్ట్రులు యుద్ధమున సంహరించినా అది నాకు మిక్కిలి శ్రేయస్కరమే అగును అని చెప్తూ అర్జునుడు రణభూమిలో శోకసంద్రంలో మునిగిపోయి తన ధనుర్బాణాలను విడిచిపెట్టి రథం వెనుక భాగాన చతికిలపడిపోయెను. సంజయుని ఉవాచ ఏవ ముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ఈ విధంగా భగవద్గీత యందు మొదటి అధ్యాయమైన అర్జున విషాదయోగం ముగుస్తుంది. ఈ అధ్యాయం మనకు నేర్పే ఒక గొప్ప బోధన. నీవు ఎంతటి శక్తివంతుడవైనా, ఎంతటి జ్ఞానవంతుడవైనా జీవితంలో ఒకానొక దశలో ప్రతి ఒక్కరి మనసు కృంగిపోతుంది. కానీ గుర్తుంచుకో, అదే క్షణం నిజమైన జ్ఞాన జ్యోతులను వెలిగిస్తుందని. తదుపరి అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికి ధర్మము, ఆత్మ, కర్తవ్యములను గురించి బోధించెను. త్వరలో సాంఖ్యయోగంతో మళ్ళీ కలుద్దాం. మీ Kaalaagni.